Hi all, I'm Sundar, Managing Director, Formula Spoken English and I E L T S Training Center. అందరికీ ఆంగ్లం అనర్గళంగా రావాలంటే గ్రామర్ అంటే గాబర పడకుండా, టెన్సెస్ అంటే టెన్షన్ పడకుండా చాలా సింపుల్గా మనం ఈ సిరీస్ ఆఫ్ వీడియోలు చేస్తున్నాము. ముందు వీడియోల్లో ఒక కామన్ మ్యాన్ లేదా విలేజ్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళు, తెలుగు మీడియం నుంచి బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళు ఇంగ్లీష్ ఎలా నేర్చుకోవచ్చు అనేది చాలా ధైర్యం కోసం చెప్పడం జరిగింది. మళ్ళీ మొదలెట్టాడ్రా బాబు వీడు అనుకుంటే చిన్న టెక్నిక్స్ ఏం లేదు. ఏదైనా మనకి ఇప్పుడు డ్రైవింగ్ చేయాలంటే ఏం తెలియాలి? డ్రైవింగ్ రూల్స్ అంటే ట్రాఫిక్ రూల్స్ తెలియాలి. ఒక చోట నో ఎంట్రీ ఉంటుంది, ఒక్కో చోట నో లెఫ్ట్ ఉంటుంది, వన్ వే ఉంటుంది, ఇవన్నీ చూసుకోవాలి. అలాగే సెంటెన్స్ ఫార్మేట్ చేయాలంటే గ్రామర్. గ్రామర్ అంటే ఏంటి? Set of rules. Grammar అర్థం అవ్వాలంటే రూల్స్ అర్థం అవ్వాలి. గ్రామర్ అర్థం అవ్వటం అంటే ఏంటి? రూల్స్ అర్థం అవ్వాలి. రూల్స్ అర్థం అవటం అంటే ఏంటి అంటే దానికన్నా ముందు పర్సన్స్ తెలియాలి. ఏ పర్సన్ బేస్ చేసుకుని రూల్స్ రాశారో చూద్దాం ఒకసారి. సో గ్రామర్ అంటే రూల్స్. రూల్స్ అర్థం అవ్వాలంటే ముందు ఏం చేయాలి? పర్సన్స్ అర్థం అవ్వాలి. ఇంగ్లీష్లో మనకి వీటిని బేసిక్ ప్రొనౌన్స్ అంటారు. I, we, you, he, she, it, they, వీటిని బేసిక్ ప్రొనౌన్స్ అంటారు. బేసిక్ ప్రొనౌన్స్ వీటిని త్రీ పర్సన్స్గా డివైడ్ చేశారు. First person, second person, third person. First person అంటే ముందున్నవాడు, సెకండ్ పర్సన్ అంటే వెనక ఉన్నవాడు, థర్డ్ పర్సన్ అంటే ఆ తర్వాత వాడు కాదు. మళ్ళీ చెప్తున్నానండి, చాలామంది ఇంగ్లీష్ ఫ్యాకల్టీ కూడా మిస్టేక్ చేస్తారు. వీడియో పూర్తిగా చూశాక మీకు అర్థమవుతుంది, అరే ఇంతేనా అని, లేకపోతే ఇంతుందా అని భయపెడుతుంది. చూద్దాం. ఫస్ట్ పర్సన్ అంటే ఎవరంటే మాట్లాడే వ్యక్తి లేదా ఇన్ఫర్మేషన్ ఇచ్చే వ్యక్తి. నేను మాట్లాడుతున్నా, నేను మాట్లాడుతున్నా, మీరు వింటున్నారు. మాట్లాడే వ్యక్తి ఫస్ట్ పర్సన్, వినే వ్యక్తి రెండో పర్సన్. మెసేజ్ పెట్టే వ్యక్తి ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాడు, అందుకే స్పీకర్ are sender అంటున్నాం. మాట్లాడే వ్యక్తి లేదా ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాడు ఫస్ట్ పర్సన్. సో నేను టెక్స్ట్ చేస్తున్నా మీకు, హాయ్ రా, how are you, where are you అని. ఇన్ఫర్మేషన్ ఇచ్చే వ్యక్తి ఫస్ట్ పర్సన్, తీసుకునే వ్యక్తి second person. So second person listener కానీ రిసీవర్ కానీ, నేను మాట్లాడేది మీరు వింటున్నారు లేదా నేను మెసేజ్ పెడితే మీరు తీసుకున్న సెకండ్ పర్సన్ అవుతుంది. మాట్లాడే వ్యక్తి మొదటి వ్యక్తి, తీసుకునే వ్యక్తి రెండో వ్యక్తి. ఫస్ట్ పర్సన్లో ఐ అంటే సింగులర్, వి, వి అంటే మేము లేదా మనము. We all are going, we are here, మేము ఇక్కడున్నాము లేదా మనం ఇక్కడున్నాము. మేము మనము రెండింటికి ఒకటే పదం ఉంది. సో you అంటే నువ్వు అనొచ్చు, మీరు అనొచ్చు, సింగులర్ ప్లూరల్ ఒకటే. అంటే తెలుగులో ఉన్నట్టుగా ఇంగ్లీష్లో నువ్వు మీరు సపరేట్ పదాలు లేవు. అంటే మన వాళ్ళు తెలుగు వాళ్ళు కామెంట్ చేస్తుంటారు, అందుకే ఇంగ్లీష్ వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడం రాదు. ఏ ఏమండి సుబ్బారావు గారు అండి అంటే కానీ మనకి ఇక్కడ అరగదు, అక్కడ అరగదు. నువ్వు అన్నదే మీరు అన్నదే, నువ్వు అన్నదే మీరు అన్న అదే, యు అనే వర్డ్ అంటే సింగులర్కి ప్లూరల్ కూడా అదే. కానీ గ్రామర్ పరంగా ఎక్కడ తీసుకున్నా యూని ప్లూరల్గానే తీసుకుంటాం. You is అనం, you are అంటాం.
You was అన్నాం, you were అంటాం. సో గ్రామటికల్గా యు అనేది ఫిక్స్డ్గా ప్లూరల్గానే తీసుకుంటాం ఏ టెక్స్ట్లో అయినా సరే. ఇప్పుడు థర్డ్ పర్సన్ అంటే ఎవరు? నేను మాట్లాడుతున్నా ఫస్ట్ పర్సన్, మీరు వింటున్నారు సెకండ్ పర్సన్, మన ఇద్దరం గోడు గురించి మాట్లాడుతున్నాం. About whom we are speaking, మనం ఎవరి గురించి మాట్లాడుతున్నామో అది థర్డ్ పర్సన్ అంటాం. అది మాటల్లో అంటే ఓరల్గా కావచ్చు, రిటర్న్లో కావచ్చు. I met him and he so busy అని మీరు మెసేజ్ పెడుతున్నారు అక్కడ కూడా. సో మాట్లాడే వ్యక్తి మొదటి వ్యక్తి, అది I singular, we plural. వినే వ్యక్తి లేదా రిసీవ్ చేసుకునే వ్యక్తి సెకండ్ పర్సన్, సింగులర్ అదే ప్లూరల్ అదే, యు ఒక్క పదం మాత్రమే ఉంది. థర్డ్ పర్సన్ ఎవరి గురించి మాట్లాడుతామో థర్డ్ పర్సన్ అవుతుంది. He she it singular, they అనేది ప్లూరల్. ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది. ఇప్పుడు నేను టకటక ప్రశ్నలు వేస్తా, చెప్పడానికి ప్రయత్నించండి, మీకు ఎంత అర్థమైందో తెలుస్తుంది. ఇమీడియట్గా ట్రై చేయండి. మీరు వీడియో వింటూనే ఇక్కడ నేను అడిగింది చూసుకుంటే బోర్డు ఎలాగో కనిపిస్తుంది కాబట్టి చెప్పండి. సెకండ్ పర్సన్ సింగులర్ అంటే ఎవరు? You. Okay. Third person plural అంటే ఎవరు? థర్డ్ పర్సన్ ప్లూరల్ they, కరెక్టే. థర్డ్ పర్సన్ సింగులర్ అంటే ఎవరు? He she it. Third person singular అంటే ఎవరు? He she it. అలాగే ఫస్ట్ పర్సన్ ప్లూరల్ అంటే ఎవరు? వి. ఫస్ట్ పర్సన్ సింగులర్ అంటే ఎవరు? I. Okay, super, వచ్చేసింది. Extraordinary, mind blowing, fantastic. నేను ఒక ప్రశ్న అడుగుతా, చెప్తారా? My hand అన్న ఇది ఏ పర్సన్ అవుతుంది? మళ్ళీ ఒకసారి చెప్తున్నా, my hand అన్న ఇది ఏ పర్సన్ అవుతుంది? My hand అనేది ఏ పర్సన్ చెప్పాలి? First person, second person, third person? చాలామంది అనుకుంటారు ఫస్ట్ పర్సన్ అని, కాదు. చిన్న లాజిక్ చెప్తే గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఫస్ట్ పర్సన్ అంటే ఎవరెవరు ఉన్నారు? I, we. First person అంటే ఎవరెవరు ఉన్నారు? I and we. Second person ఎవరు ఉన్నారు? యు. మళ్ళీ చెప్తున్నా, ఫస్ట్ పర్సన్ అంటే I, we, second person అంటే యు. ఈ మూడు పదాలు తప్ప ఇంకా ఏది వచ్చినా అది థర్డ్ పర్సన్ అవుతుంది. ఇప్పుడు my hand అనేది ఏ పర్సను? మళ్ళీ ఫస్ట్ పర్సన్ అనుకోకండి, I we you కాదు కాబట్టి ఇది థర్డ్ పర్సన్ it అంటున్నా నేను. నేను కాదు సబ్జెక్టు my hand. చాలామంది ఇది మిస్టేక్ చేస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. మాట్లాడే వ్యక్తి ఫస్ట్ పర్సన్, వినే వ్యక్తి సెకండ్ పర్సన్, ఎవరి గురించి మాట్లాడే థర్డ్ పర్సన్. అక్కడ వరకు బాగానే ఉంది logic. I we first person, you second person, ఈ మూడు తప్ప ఇంకేదొచ్చినా అది థర్డ్ పర్సనే అన్న. ఇప్పుడు my shirt అన్న థర్డ్ పర్సన్, ఏరే రూల్ ఏమొద్దు, I we you కాదు కదా. My brother అన్న ఏ పర్సను? థర్డ్ పర్సన్, ఎందుకంటే I we you కాదు కాబట్టి. హైదరాబాద్ అన్న ఏ పర్సను? థర్డ్ పర్సన్, ఎందుకంటే I we you కాదు కాబట్టి. హైదరాబాద్ థర్డ్ పర్సన్ సింగులర్ ఒకటే ఉంది. Hyderabad and Secunderabad third person plural. My brother third person singular, my brother and sister third person plural. అర్థమైంది కదా? పర్సన్స్ తెలిసిందంటే మీకు ఫస్ట్ స్టెప్ వచ్చినట్టే. శబాస్ శబాస్ అనుకోండి ఒకసారి. ఎస్, చాలా వీడియో కూడా ఓవర్ చేస్తుంది. ఓవర్ ఏంటంటే ఇంగ్లీష్ వచ్చిన లైఫ్ ఓవర్గానే ఉంటుంది. మూసుకొని కూర్చొని ఏదో పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టడం కాదు, ఇంగ్లీష్ నేర్చుకో, కాన్ఫిడెంట్గా మాట్లాడండి. మరో వీడియోలో మరింత ఇంట్రెస్టింగ్తో మళ్ళీ కలుద్దాం. Until then, bye.